చివర చైర్లో కూర్చున్న సమీర అభయ్ డెలిగేట్స్ని డీల్ చేస్తున్న పద్ధతిని ఆసక్తిగా గమనిస్తోంది. అతని ముఖ కవళికలు, మాటల్లో కాన్ఫిడెన్స్ ఎదుటివారిని కట్టిపడేసేలా ఉన్నాయి. ఆ నిమిషం సమీరకి అభయ్ని అలా చూస్తూనే ఉండాలని అనిపించింది. తన ఫీలింగ్ ఎక్కడ అభయ్ కనిపెట్టేస్తాడో అని చూపు తిప్పుకుంది. వాళ్లతో మాట్లాడుతూనే అప్పుడప్పుడు సమీర వైపు ఓ చూపు విసురుతున్నాడు అభయ్. ఆమె తన లెగ్స్ని క్రాస్ చేసి కుడి చేయి టేబుల్ చివర ఆనించింది. ఆ భంగిమలో చూపు తిప్పుకోలేనంత అందంగా కనిపిస్తోంది సమీర. ఒకటి రెండు సార్లు ఇద్దరి కళ్ళు కలిసి విడిపోయాయి. ఇద్దరి మనసులో ఏదో అలజడి. మరోవైపు అభయ్ కిందకి వెళ్ళాక సన్నీ ఎప్పటిలా తన గేమింగ్ వరల్డ్లో లీనమైపోయాడు. అతనికి వీడియో గేమింగ్ అంటే ఎంత పిచ్చి అంటే కొన్నిసార్లు గంటల తరబడి అలా ఆడుతూ రూంలోనే ఉండిపోయేవాడు. వర్మ విల్లాలో అయితే అతని ఆటలు సాగేవి. కానీ ఇక్కడ అభయ్ ప్రజెన్స్లో రెగ్యులర్గా ఆటలు ఆడే వీలు చిక్కడం లేదు. అభయ్ తిరిగి రావడానికి ఇంకా టైం పడుతుందని కన్ఫర్మ్గా తెలియడం వల్ల ఇంకా రెచ్చిపోయి ఆడేస్తున్నాడు. ఇంకా చిత్రమైన విషయం ఏంటంటే ఆన్లైన్ గేమింగ్లో సన్నీ, స్వీటీ ఉరఫ్ స్వీట్ ఏంజిల్ అంతకుముందు ఎన్నోసార్లు టీమప్ అయి ఆడడమే కాదు, విన్నర్స్ కూడా అయ్యేవారు. అందుకే తన టీం డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడల్లా ఆన్లైన్లో స్వీట్ ఏంజల్ అవైలబుల్గా ఉందేమోనని సన్నీ చూసేవాడు. ఇప్పుడు కూడా తన టీం ఓడిపోయేలా ఉందని స్వీట్ ఏంజల్ స్టేటస్ చూశాడు. లక్కీగా తను కూడా ఆన్లైన్లో ఉండడంతో టీమప్ అవ్వమని రిక్వెస్ట్ పెట్టాడు సన్నీ. పక్క సూట్లో ఒక చేత్తో తన డ్రెస్సెస్ మంచం మీద కుప్పపోస్తూ మరో చేత్తో ట్యాబ్ ఆపరేట్ చేస్తున్న స్వీటీ ఆ రిక్వెస్ట్ చూసి సన్నీ గేమ్లో వెంటనే జాయిన్ అయ్యింది. సమీర బయటి నుండి వచ్చేలోగా తను లగేజ్ రెడీ చేయాలనే విషయాన్ని పక్కన పెట్టేసి గేమ్లోకి ఎంటర్ అవ్వగానే, what Dude, ఆ పక్కనోడిని వేసేయ్, అదిగో నీ రైట్లో ఉన్నాడు అని పెద్దగా అరిచింది స్వీటీ. తన గేమ్లోకి వచ్చిందంటే ఇక తుఫానే. ఎగ్జైట్మెంట్ని పీక్ లెవెల్స్లోకి తీసుకుపోతుంది. స్వీటీ ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ చెలరేగిపోయాడు సన్నీ. ఇద్దరూ కలిసి కొద్దిసేపటిలోనే అవతలి టీం వాళ్లని చుక్కలు చూపించారు. గేమ్లో స్వీటీ చాలా స్పీడ్గా రియాక్ట్ అవుతుంది. నేర్పుగా ఎనిమి టీంని ఫినిష్ చేస్తుంది. అందుకే తన వాయిస్ గర్లీగా ఉన్నా తనని ఆరేళ్ల చిన్నపిల్లలా ఎవరూ ఊహించలేరు. వరుసగా కొన్ని గేమ్స్ విన్ అవడంతో స్వీట్ ఏంజల్ ఎవరో తెలుసుకోవాలని, తనతో ఫ్రెండ్షిప్ చేయాలని తహతహలాడిన సన్నీ పర్సనల్ చాట్ రిక్వెస్ట్ పెట్టాడు. స్వీటీ దాన్ని యాక్సెప్ట్ చేసి చాట్లోకి వచ్చింది. I'm a big fan of you అని టైప్ చేశాడు సన్నీ. దానికి రిప్లైగా thank you అని పెట్టింది.
స్వీటీ వాళ్ళిద్దరూ అదే టెంపోలో మరికాసేపు చాట్ చేసుకున్నారు. వేర్ are you from అని అడిగాడు సన్నీ. హైదరాబాద్ అని రిప్లై ఇచ్చింది స్వీటీ. తను ప్రస్తుతం అక్కడే ఉంది కనుక అలా చెప్పింది. ఆ మాటతో అప్పటిదాకా మంచం మీద అడ్డంగా పడుకొని చాట్ చేస్తున్న సన్నీ ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. హైదరాబాద్లో ఎక్కడా అని ఆతృతగా అడిగాడు. హోటల్ రాయల్ మౌంటైన్ అని రిప్లై ఇచ్చింది. అది చదివి ఎగ్జైట్మెంట్తో మరింత అటెన్షన్లోకి వచ్చాడు సన్నీ. వాట్, నేను కూడా ఇక్కడే ఉన్నాను. What a coincidence, shall we meet అని అడిగాడు. స్వీటీకి కాసేపట్లో తాము హోటల్ వెకేట్ చేయబోతున్న విషయం గుర్తుకు వచ్చి not now అని రిప్లై ఇచ్చింది. అది చదివి సన్నీ కాస్త డిసప్పాయింట్ అయ్యాడు. At least please share your pic అని రిక్వెస్ట్ పెట్టాడు. ఓ నిమిషం ఆలోచించిన స్వీటీ తన సెల్ఫీని సన్నీకి షేర్ చేసింది. సన్నీ ఆ ఫోటో చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అది చెర్రీ ఫోటో ఏమో అని అనుకున్నాడు. ఒక్క క్షణం తనని తాను నమ్మలేకపోయాడు. ఏంటి, ఇంతకాలం నాతో కలిసి గేమ్ ఆడుతోంది చెర్రీనా? ఇప్పుడు అర్థమవుతోంది. అలా గంటల తరబడి గేమ్స్ ఆడుతూ చెర్రీ హోంవర్క్స్ మీద కాన్సంట్రేట్ చేయకుండా టీచర్తో తిట్లు తింటున్నాడు. అంతేలే, జీనియస్ చిల్డ్రన్ డిఫరెంట్గానే ఉంటారు. మా ఇంట్లో కూడా ఒక స్టార్ కిడ్ ఉన్నాడనమాట అని అనుకుంటూ మురిసిపోయాడు. ఆ సెల్ఫీ పట్టుకొని పక్క రూమ్కి వెళ్ళాడు. అక్కడ చెర్రీ రీడింగ్ టేబుల్ ముందు కూర్చొని బుక్ చదువుతూ కనిపించాడు. తన చేతికి అందే దూరంలో ట్యాబ్ ఉంది. తన వంక అడ్మైరింగ్గా చూస్తున్న సన్నీని అయోమయంగా చూశాడు చెర్రీ. నీ డ్రామాలన్నీ నాకు తెలిసిపోయాయి. చదువుతున్నట్టు నటించింది ఇక చాల్లే. మీ డాడీ గురించేగా నీ భయమంతా? ఏం పర్లేదు, నీ సీక్రెట్ ఎవరికీ నేను రివీల్ చేయను. I'm proud of you my boy అని చెర్రీని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఈరోజు బాబాయ్కేదో అయ్యింది, చాలా ఫన్నీగా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకున్నాడు చెర్రీ. గోపాల్ కార్ తిన్నగా లెగసీ హాస్పిటల్ పార్కింగ్ ఏరియాలోకి వచ్చి ఆగింది. అది వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రెస్టీజియస్గా నిర్వహిస్తున్న ఒక రిప్యూటెడ్ హాస్పిటల్. వరల్డ్ క్లాస్ వైద్య సేవలు అందుబాటులో ఉండడం వల్ల క్రిటికల్ కేర్ కేసుల్ని అక్కడికి రిఫర్ చేస్తుంటారు. గోపాల్ చెల్లెలు తులసిని అక్కడే జాయిన్ చేశారు. హాస్పిటల్ రిసెప్షన్లో తులసి గురించి ఎంక్వైర్ చేసి ఆమె న్యూరో సెక్షన్లో ఉందని తెలిసి అటు వెళ్ళాడు. లోపల ఒక రూంలో పడుకొని ఉంది తులసి. ఆమె ఒంటికి చాలా మెడికల్ ఎక్విప్మెంట్స్ కన్వర్ట్ చేసి ఉన్నాయి. ఒక్క ఊపిరి తీసుకోవడం తప్ప ఆమెలో వేరే ఏ కదలికలు లేవు. ఆమె బెడ్ పక్కనే నిలబడి ఉంది స్వాతి. బాగా ఏడవడం వల్ల కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. అమ్మకి ఏమవుతుందో అని కుమిలిపోతుంది. గోపాల్ని చూసి మావయ్య అని గట్టిగా పట్టుకుంది.
ఓదార్పుగా ఆమెను దగ్గరకు తీసుకొని, మరేం పర్వాలేదు, మీ అమ్మకి ఏమీ కాదు, వాసుకిని కూడా ఇక్కడికి రమ్మంటాను. నీకు తెలుసుగా తను మెడికల్ స్టూడెంట్ అని, ఇక్కడి డాక్టర్స్ కూడా తనకి తెలుసు, మంచి ట్రీట్మెంట్ ఇచ్చేలా వాళ్లతో మాట్లాడి అరేంజ్ చేస్తుంది అని మృదువుగా అన్నాడు. అతని ఆలోచన మాత్రం సమీరాను అక్కడికి ఎలా రప్పించాలా అన్న దానిమీదే ఉంది. అమృత ఫార్మసీని వదులుకునేలా సమీరపై ఒత్తిడి పెంచడానికి ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకున్నాడు. ఇంతకీ సమీరకి ఇన్ఫార్మ్ చేశావా? తనకి అసలే తులసి అంటే చాలా ఇష్టం అని హింటిస్తున్నట్టుగా అన్నాడు గోపాల్. స్వాతి లేదన్నట్టు తలూపగానే, అదేంటమ్మా సమీరను ఎలా మర్చిపోయావ్? తను కూడా మన ఫ్యామిలీనే కదా, ఇదిగో నెంబరిస్తాను, ఇప్పుడే కాల్ చెయ్యి అని దగ్గరుండి మరీ కాల్ చేయించాడు. సమీరా హాస్పిటల్కి వస్తుందా? అభయ్తో ఆమె చెప్పాలనుకున్నది చెప్తుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.